హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ పచ్చళ్ళు పెట్టేశారా? నేనైతే లేట్గానే పెట్టానండి పచ్చడి అయితేనే. అయితే నేను ఎలా పెడతాననేది ఈ వీడియోలో చెప్తానండి, సరైన కొలతలతో చెప్తాను. టేస్ట్ అయినా కలర్ అయినా చాలా బాగుంటుంది. సంవత్సరం పాటు నిలవున్నా సరే ఎక్కడ ముక్క చెదరకుండా ఉంటుంది, కలర్ కూడా ఎక్కడ కూడా పాడవదు, అంత బాగుంటుందండి. అయితే ఈ పచ్చడి నేను అక్క దగ్గర తెలుసుకుని పెట్టాను అనమాట. అంటే ప్రతి సంవత్సరాలుగా పెడతాను. అయితే ఈ సంవత్సరం ఎలా పెట్టాను అనేది కూడా ఈ వీడియోలో మీకు చూపిద్దాం అనేసి వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అయితే ముందు ఇక్కడ నేను కలెక్టర్ కాయలు తీసుకున్నాను. కాయలు శుభ్రంగా కడిగేసి తడి లేకుండా తుడుచుకోవాలి. ఇలా తుడుచుకున్న తర్వాత వాటిని మనకి ఏ సైజులో ముక్కలు కావాలనుకుంటే ఆ సైజులో మనం ముక్కలు అనేవి కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కత్తిపీటతో కోస్తున్నానండి. అంటే మేము ఇప్పుడు పచ్చడి పెట్టినా మేము ఇంట్లోనే కట్ చేసుకుంటాం ముక్కలు అనేవి. ఇలా ముక్కలన్నీ కోసిన తర్వాత ఒక పంచి మీద, అంటే కాటన్ క్లాత్ మీద వేసేసి ఫ్యా ఫ్యాన్ గాలికి ఒక పది నిమిషాల పాటు ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరిన తర్వాత ఇక్కడ మీకు గిన్నె చూపిస్తున్నాను కదా, కేజీ గిన్నె అనమాట ఇది. ఈ గిన్నెతోటి నాకు నాలుగు గిన్నెల ముక్కలు వచ్చాయి ఇక్కడ. తర్వాత ఒక రెండు కాయలకు ముక్కలు అయితే ఉన్నాయండి, ఇంకా అవి కూడా వేసాను. కాకపోతే మీకు నాలుగు గిన్నెల ముక్కలకి కరెక్ట్ కొలత అయితే చెప్తున్నాను. ఇక్కడ నాలుగు గిన్నెల ముక్కలు కొలుసుకున్న తర్వాత అదే గిన్నెతోని ఒక గిన్నె కారం వేసుకోవాలి, పచ్చడి కారం అండి ఇది. తర్వాత ఆ గిన్నెతోనే ముప్పావు గిన్నె కళ్ళుప్పుని మిక్సీ పట్టేసి వేసుకోవాలి. మళ్ళీ అదే గిన్నెతోటి ఒక గిన్నె ఆవు పిండి వేసుకోవాలి. తర్వాత అదే గిన్నెతోటి రెండున్నర గిన్నెలు బెల్లం వేసానండి నేనైతేనే. అయితే మనకి బెల్లం కానీ కారం కానీ ఏదైనా సరే మనకి చూసుకోవాలనుకున్నప్పుడు రెండో రోజు చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను రెండున్నర గిన్నెలు బెల్లం వేసాను. అదే గిన్నెతోటి ఒక చిన్న టీ గ్లాస్తోని ఒక గ్లాస్ మెంతిపిండి వేసాను. ఏ గిన్నెతో మనం ఉప్పు కారం కొలుచుకున్నామో అదే గిన్నెతోని ఒక గిన్నె అలాగే పావు గిన్నె నూనె మరిగించేసి, అంటే పప్పుల నూనె అండి ఇది, నువ్వుల నూనె కానీ శనగపిక్కల నూనె కానీ వేసుకోవచ్చు. నూనె మరిగించేసి శుభ్రంగా దాన్ని చల్లారి పెట్టేసి ఈ ముక్కలు వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసి, నేను సాయంత్రం చేసి కలిపానండి, మళ్ళీ నైట్ ఒకసారి మొత్తంగా కలిపేసాను అనమాట. ఇలాగా అంటే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. సాయంత్రం కలిపాను కాబట్టి నైట్ ఒకసారి పడుకునే ముందు కలిపాను. మరునాడికి రెండో రోజుకి చక్కగా ఊట అయితే ఇలా పైకి వచ్చిందండి. అయితే వెల్లుల్లిపాయలు కూడా వెంటనే వేసేసుకోవాలి. నేను ఇంకా ఆ రోజు వల్లలేదనమాట, తొక్కలు అయితే వల్లలేదని మీదవి. అందుకనేసి రెండో రోజు ఒలిసి అప్పుడు ఆ ముక్క వెల్లుల్లిపాయలు అప్పుడు తర్వాత వేసాను అనమాట. అంటే రెండో రోజు వేసాను. మీరు కావాలనుకుంటే వెంటనే వేసేసుకోవచ్చు. ఒక చిన్న సైజు కప్పుతోని ఒక కప్పుడు వెల్లుల్లిపాయలు అయితే ఒలిసేసానండి. ఇలా అన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం రెండో రోజు ఉప్పు కారం తీపి ఇవన్నీ చెక్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ మనం కలుపుకోవచ్చు. అయితే ఫస్ట్ పెట్టిన కొలత కరెక్ట్గా సరిపోద్దండి. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ వేసుకోవాలి రెండో రోజు. ఇక్కడ నాకు బెల్లం కొంచెం తక్కువైంది, మళ్ళీ అరగిన్నె బెల్లం వేసాను. అయితే మూడు గిన్నెలు బెల్లం వేసానండి ఇక్కడ నేనైతే, కరెక్ట్గా సరిపోయింది నాకైతేనే.
ఇలా మూడో రోజుకి చూస్తున్నారు కదా, చెరువులో చేపల్లాగా ఎంత ఊట వచ్చిందో. ఊట అయితే చాలా ఎక్కువ వస్తుందండి పచ్చడికి. అప్పుడు మూడో రోజు ఏం చేయాలంటే, మూడు రోజులు ఊరుతాయి కదా, మూడో రోజుని తీసేసి అప్పుడు మళ్ళీ ఈ ముక్కల్ని వేరే ప్లేట్లోకి సపరేట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా సట్రంతా తీసేసానండి. తీసిన తర్వాత బాగా ఎండ కాసినప్పుడు ఎండలో ఎండబెట్టుకోవాలి. ఊట వేరేగా ముక్కలు వేరేగా ఒక మూడు రోజుల పాటు ఎండబెట్టుకోవాలి. నేను రెండో రోజు చూపించలేదండి, మళ్ళీని మూడో రోజు చూపిస్తున్నాను. మూడో రోజు చూస్తున్నారు కదా, ఊట చిక్కపడిపోయింది, చక్క ముక్కలు కూడా ఎండిపోయి. ఇలా ఎండిన తర్వాత ఊట ఎప్పుడైతే మనకు బాగా చిక్కపడిపోతుందో ఇప్పుడు మనం ముక్కలు కలిపేసుకోవాలి. ఒకవేళ ఎండ తక్కువగా ఉండి ఊట కానీ చిక్కబడకపోతే ఊటను మళ్ళీ ఒక రోజంతా ఎండలో పెట్టుకుని అప్పుడు కలుపుకోవచ్చు. నాకైతే ఇక్కడ ఊట అనేది చక్కగా చిక్కబడిపోయిందండి. ఇంకా అందుకనేసి పళ్ళాల్లోది ఇంకా అన్నీ కలిపి ట్రబ్బులు వేసాను. వేసేసి ఇప్పుడు మనం ఎండి ఎండబెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఈ ముక్కలు కూడా ఇందులో వేసేసుకోవాలి. మూడు రోజుల పాటు ఇంక విడిగానే ఎండబెట్టానండి. మళ్ళీ ఊటలో వేసి మళ్ళీ ఇంక తీయలేదు. ఇంకా ఊట వేరేగాన ముక్కలు వేరేగాన విడివిడిగానే మూడు రోజులు అలాగే ఎండబెట్టాను. చూస్తున్నారు కదా, ఇలా అంతా కలిపిన తర్వాత చక్కగా చిక్కబడిపోయింది ఊట కూడా. ఇప్పుడు ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకోవడమే. అంటే తడి లేకుండా కాళ్ళు అవి తగలకుండా ఉన్న చోట్ల పెట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో చూసిన తర్వాత నచ్చితే మీరు కూడా ఒకసారి తయారు చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.